ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాయి?
నేనా ఈ ఆటికి ఐదు ఐదు లోన్లు పోయినాయి.
ఆ, ఆ,
ఐదు లోన్లకు బస్తాలు ఇస్తాం బస్తాలు ఇస్తాం అంటారు, బస్తాలు ఇవ్వట్లే.
ఆ, ఆ,
వచ్చిన వాళ్ళకి కూపన్ అని వాళ్ళకి ఇస్తారు, వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఎలా కొడతాడు, మళ్ళీ మన పని తీరక మళ్ళీ వచ్చి ఏం సార్ అంటే మళ్ళీ ఇంకో లోడుకి ఇస్తామని ఇట్లా తప్పిస్తాడు.
ఆ, ఆ.
ఆ లోడు ఇవ్వట్లే.
ఉమ్.
అసలు ఏమైనా ఉంటే పైనుంచి వస్తలేదు, ఆగు ఆ వచ్చినప్పుడు ఇస్తామని అట్లా చేసుడు మా పంపులు.
మరి ఆ ఐదులో ఎవరికి ఇచ్చిరట?
ఎవరికి ఇచ్చిన కూపన్ ఇచ్చిన వాళ్ళకి ఇస్తాడు, మాకు ఇస్తలేడు.
మీకు ఇస్తలేడా? మరి ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నావు?
నేను నెల నుంచి తిరిగి ఐదు లోన్లు పోయినాయి ఇప్పటికి.
ఎప్పుడన్నా నీకు ఇట్లా ఇబ్బంది అయిందా?
ఎప్పుడు కాలే, టీఆర్ఎస్ ఉన్నప్పుడు అంత ఇబ్బంది కాలే.
ఆ, ఆ.
ఈ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచి మాకు ఇబ్బంది అవుతుంది.
అంతేనా? మరి మీ ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఎవరన్నా వస్తుర్రా ఇటు?
ఎవరు ఒక్క మనిషి పత్తా చూడటానికి కూడా రాలే.
ఆ.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా ఇంత పని తీసుకుంటలేడు మాకు.
ఆ. ఎట్లా అన్నారు? కాంగ్రెస్ గెలిపించుకుంటే మార్పు అన్నారు, ఎట్లా ఉంది మార్పు?
మార్పు బాగానే ఉంది, కాంగ్రెస్ మార్పు బాగానే వచ్చింది మాకు. బువ్వ బాగానే తిన్నాం, కాంగ్రెస్ బువ్వ బాగానే ఉన్నది మాకు అందరికీ జనాలకు.
ఆ. బాగుందా? ఈ పాటికి మీరు మొత్తం చిలకలలో ఉండాల్సిన వాళ్ళు,
ఉండవలసిన వాళ్ళు ఇప్పుడు ఇంత బాధ వచ్చింది మాకు యూరియా కోసం.
ఆ, రోడ్ల మీదకి రావాల్సి వస్తుంది.
రోడ్డు మీద బజార్ మీదకి తిరగాల్సి వస్తుంది.
ఇప్పుడు ఈ యూరియా లేకపోతే పంటలు ఎట్లా పండుతాయి మరి?
పండదన్న ఎట్లా పండుతుంది? ఒక్క బస్తా వేసే కాడ వేయకుంటే ఆ పొలం పచ్చబడి అట్నే ఆగిపోతుంది. నెల అవుతుంది ఇప్పుడు పొలాన్ని యూరియా కూడా వేసుకోలే నేను.
ఆ. మరి ఇప్పుడు అది పండకపోతే నువ్వెట్లా బతకాలి రైతు?
ఇక నా ఇబ్బంది, ఇక ఎట్లా పోతే మూటజిక్కి పోవాలని రైతు వాడు చూస్తాడు, ఏం చేయాలి మరి?
అంతేనా?